హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఆలూ టిక్కీస్ అండి. ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా నేనైతే ఇలా చేసేసాను ఈవినింగ్ స్నాక్స్ లాగా. ఇవి పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారండి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అయితే ముందుగా 2 పొటాటోస్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి. అవి బాయిల్ అయిన తర్వాత వాటిపై ఉన్న పీల్స్ తీసేసేసి ఆనియన్స్, మిర్చి, ఇంకా మనం కావాలంటే కొత్తిమీర ఇంకా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇవే అవైలబుల్ ఉన్నాయి కాబట్టి నేను వీటితోటే చేసేసాను. వాటితో పాటుగా కొద్దిగా మైదా, బియ్యం పిండి, తగినంత ఉప్పు, కారము వేసి వాటర్ పోసి బాగా మిక్స్ చేసుకోవాలి మెత్తటి ముద్దలాగా. అలా మిక్స్ చేసిన తర్వాత మనం దాంట్లోకి కొద్దిగా టేస్టీగా మధ్య మధ్యలో పలకలు పలకలుగా తగలడం కోసం పచ్చెనగపప్పు నానబెట్టింది కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న దాన్ని మొత్తం కూడా ముద్దలాగా మనం చేసుకోవాలి. ముద్ద చేసుకోవడం వల్ల టిక్కీస్ బాగా టిక్కీస్లా చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవడమేనండి. ఇవి ఎంతో టేస్టీగా ఉంటాయి. వీటిని సాస్లోకి అలాగే చట్నీలోకి కూడా బాగుంటాయి. మేమైతే చట్నీలోకి తినేసాము. మార్నింగ్ టిఫిన్లో చేసిన చట్నీ ఉంటే దాంట్లో నేను సర్వ్ చేసేసాను మా పిల్లలకి. చాలా టేస్టీగా ఉంటాయి అండి, బాగా ఇష్టంగా తింటారు. ఇలా మనం అప్పుడప్పుడు వెరైటీగా చేసి పెట్టడం వల్ల పిల్లలకి బయట ఫుడ్ని అవాయిడ్ చేయడం వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. బయట అనేక రకాల ఆయిల్స్ తోటి వాళ్ళు చేస్తూ ఉంటారు, అవి హెల్త్కి అంత మంచిది కాదండి. ఇలా చేయడం వల్ల మన పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము. వాళ్ళకి నచ్చినవి చేసినట్టు ఉంటుంది. ఎప్పుడూ ఒకటే రకం కాకుండా వాళ్ళు ఇష్టపడతారు కూడా రకరకాలవి ఇలా చేయడం వల్ల. మీకు కనుక నా వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ డిష్ అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ అసలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి. చూడడానికి కాదు, తినడానికి కూడా చాలా స్పైసీగా చాలా బాగున్నాయి. అందులో మిర్చి పప్పులో వేసాం కదా, మనం నమిలేటప్పుడు అవి పంటికి బాగా తగిలి టేస్టీగా అనిపిస్తాయి. మా బాబాయ్ అయితే ఆనియన్స్ నంచుకుంటాడు, అందుకే.